హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. కామెంట్ చేయడం వల్ల మనలో ఉన్న నెగిటివ్స్ కూడా తెలుస్తుందండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అయితే ఫెస్టివల్ అందరూ వెళ్ళి వచ్చి ఉంటారు నాకు తెలిసి. ఇక ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. మేము కూడా ఫెస్టివల్ వెళ్ళొచ్చామండి. పండగకు వెళ్ళి వచ్చిన ఒక టూ డేస్కే మళ్ళీ వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అసలు ఎందుకు వెళ్ళామనేది నేను ముందు ముందు షేర్ చేసుకుంటానండి. ఇక అయితే ఎవరైనా ఊరు వెళ్ళాలి అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, ఎందుకంటే మనం ఊరు వెళ్తున్నాము అని చెప్పేసి. కానీ నాకు మాత్రం పెళ్ళైనప్పటి నుంచి నేను ఎప్పుడూ పెద్దగా హ్యాపీగా ఫీల్ అవ్వనండి. ఎందుకంటే అది మరీ ముఖ్యంగా ఒంటరిగా ఎప్పుడైనా వెళ్ళాలి అంటే అస్సలు మన హ్యాపీగా అనిపించదండి. ఎందుకంటే బెంగంతా మా వారి మీదనే ఉంటుంది. అందుకనే మ్యాక్సిమం నాకు తెలిసి ఒక సిక్స్ ఇయర్స్ అవుతుందండి మాకు పెళ్ళై, ఇద్దరం కలిసే వెళ్తామండి ఎక్కడ వెళ్ళినా. ఎందుకంటే నాకు మా వారు ఫుడ్ విషయంలో చాలా భయం వేస్తుందండి. తను అసలు ఏమి వండుకొని తినలేడు. ఒక రైసు ఒక ఆమ్లెట్ చేసుకుంటారండి అంతే. ఇక వేరే ఏ కర్రీస్ రావు తనకి. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఏ ఊరికి వెళ్ళినా కానీ జస్ట్ వన్ డేలోనే తిరిగి వచ్చేస్తానండి. నాకు ఊరికే టెన్షన్ అవుతుందండి. ఇంకా బయట ఫుడ్ ఏమన్నా తింటే మాత్రం వెంటనే ఫుడ్ పాయిజన్ అవుతుందండి మా వారికి. అందుకనే నాకు ఆ భయము, తను ఏం వండుకోలేడని చెప్పేసి నేను అన్ని ప్రిపరేషన్ చేసిపోతానండి. ఇక మా వారికి రమ్మంటే ఇంకా తనకు వర్క్ ఉందని చెప్పేసి నన్నే వెళ్ళమన్నారు. ఇంకా నేను పోవాల్సి వచ్చిందండి కంపల్సరీగా. అయితే నేను ఎక్కడ వెళ్తున్నానంటే మా డాడీ వాళ్ళ కొలీగ్ అండి. మా డాడీ అంకుల్ ఇద్దరు ఒకటే దగ్గర జాబ్ చేసే వాళ్ళండి. మా డాడీ ఇప్పుడు రిటైర్డ్ అయ్యారు, అంకుల్ ఇంకా రిటైర్డ్ అవ్వలేదండి. అంకుల్ మాకు ఎంత క్లోజ్ అంటే మా సొంత పెద్దనాన్న లెక్కనండి. మాకు ప్రతిదీ షేర్ చేసుకునే వాళ్ళము. ఇక మేము నా ఆ ఊర్లో మేము ఒక ఊర్లో ఉండేవాళ్ళమండి, మా నాన్న జాబ్ చేసే ఊర్లో. ఆ ఊర్లో ట్వంటీ ఇయర్స్ అలా ఉన్నామండి. ఆ ట్వంటీ ఇయర్స్లో నాకు తెలిసి మ్యాక్సిమం ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ మేమంతా కలిసి ఉండేవాళ్ళమండి. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అన్నీ షేర్ చేసుకునే వాళ్ళము. ప్రతి ఫెస్టివల్కి వాళ్ళు మా ఇంటికి వస్తారు, మేము వాళ్ళ ఇంటికి వెళ్తాము. అలా అంత క్లోజ్గా ఉండేవాళ్ళు. ఇక అంటే మన రిలేటివ్స్ ఎలా ఉంటారు, పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు అలా ఉంటారండి వాళ్ళు మాకు. అయితే ఆ అంకుల్కి ఒకే ఒక కూతురండి. ఆ అంకుల్ వాళ్ళ మనవరాలు పుట్టింది. ఇక మా పాప పుట్టిన జస్ట్ ఒక టూ మంత్స్కే పుట్టిందండి. ఇంకా ఆ పాపకి బర్త్డే చేయలేదండి, ఫస్ట్ బర్త్డే. అందుకని చెప్పేసి అంకుల్ వాళ్ళు సెకండ్ బర్త్డే చేశారండి. చాలా గ్రాండ్గా చేశారు. ఇక సంక్రాంతి నుంచే ఫోన్ చేయడం స్టార్ట్ చేశారండి, రండి రండి అని ఒకటే పిలుస్తున్నారండి ఫోన్ చేసి.
కంపల్సరీగా బర్త్డేకి రావాలి అని. అంతగా పిలిచినప్పుడు వెళ్ళకుంటే అసలు బాగోదు కదా. పైగా అంకుల్ వాళ్ళ పాప ఉంటుందండి. ఇంకా తన పెళ్ళికి కూడా మేము వెళ్ళలేకపోయాము. ఇంకా అందుకనే కంపల్సరీగా ఇప్పుడన్నా రండి అని ఒకటే పిలుస్తున్నారండి. ఇంకా పోవాల్సి వచ్చింది. పైగా మాకు హైదరాబాద్లో కొంచెం వర్క్ ఉంది. అందుకే మా వారుండి ఇంకా నువ్వన్నా అటెండ్ అవ్వు అని చెప్పారండి. సరేలే అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు వస్తున్నారు, ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళొద్దామని చెప్పేసి వెళ్ళానండి. చాలా రోజులు అవుతుంది హైదరాబాద్ వెళ్ళక. అదే పనిగా ఇంకా కొంచెం వర్క్ ఉండి ఇంకా వెళ్ళాల్సి వచ్చిందండి. అలా ఇంకా మా వారికి కూడా ఫుడ్ ప్రిపరేషన్ అంతా చేసేస్తున్నానండి. ఆఫ్టర్నూను నైట్ కోసం అని చెప్పేసి చపాతీలు కూడా చేసా. ఇక నేను చిక్కుడుకాయలు మొన్ననే మా అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళామండి సంక్రాంతికి. చాలా బాగా అసలుకి ఇంటి ముందే చిక్కుడుకాయ చెట్టు చాలా బాగుందండి, చాలా పెద్దగా, కాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయి. ఇంకా అక్కడ నుంచి మేము చిక్కుడుకాయలు కూడా తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఇంకా కర్రీ కూడా చేసేస్తున్నానండి. లేత చిక్కుడుకాయలు చాలా టేస్ట్ వస్తుందండి. ఇక మా వారు చిక్కుడుకాయ కర్రీ చేసేయమని చెప్పారండి, చపాతీకి చాలా బాగుంటుందని చెప్పి. ఇక నేను కూడా ఇంకా చపాతీలు కూడా చేసేసా, చిక్కుడుకాయ కర్రీ కూడా చేశానండి. ఒక సైడు ఫుడ్ అవుతుందండి ప్రిపరేషను. ఇక మనము ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి అంటే ఇక ఆడవాళ్ళకి ఏముంటుందండి, జ్యువెలరీస్, శారీస్ అలా అన్నీ సెట్ చేసుకోవాలి. ఏదైనా మర్చిపోతే ఇంకా అంతే పని. అందుకని నేను నేను అన్నీ చూసుకుంటున్నానండి, అన్నీ కరెక్ట్గా పెట్టానా లేదా అని. ఇక పిల్లలు ఉన్నప్పుడు ప్యాంపర్స్ అయితే కంపల్సరీ అండి. నేనైతే ప్యాంపర్స్ అసలు ఎప్పుడు మర్చిపోతుంటానండి. ఒక రెండు మూడు ఎక్కువగా పెట్టుకోవాలనుకుంటా కానీ లాస్ట్కి పోయేటప్పుడు అంత మర్చిపోతా. ఇంకా చీరకి తగ్గట్టుగా బ్యాంగిల్స్ కూడా సెట్ చేసుకోవాలి అని. అయితే చాలామంది చాలా హెవీగా రెడీ అవుతారు, కానీ నాకు మాత్రం అస్సలు అంతగా నచ్చదండి హెవీగా రెడీ అవ్వడం. శారీ అయినా బ్లౌజ్ అయినా చాలా సింపుల్గా ఉండాలి అని చెప్పేసి నేను ఎప్పుడు బ్యాంగిల్స్ కూడా హెవీగా పెట్టుకోనండి. చాలా సింపుల్గా ఒక ఫైవ్ సిక్స్ అలా పెట్టుకుంటాను. కొంతమంది అయితే చేతుల నిండా ఇట్లా బాగా పెట్టుకుంటారు, కానీ నాకు అంతగా నచ్చదండి. ఆడపిల్ల అన్నాక అలా పెట్టుకోవాలి, రెడీ అవ్వాలి. కానీ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నాలాగా ఎంతమంది ఉన్నారనేది కూడా కామెంట్ చేయండి. నాకు మాత్రం సింపుల్గా రెడీ అవ్వడమే ఇష్టం అండి. ఇంకా నేను శారీకి తగ్గట్టుగా బ్యాంగిల్స్ కూడా సెట్ చేసేసుకున్నానండి. సెట్ చేసిన తర్వాత ఇక మా పాపకి గోర్లు కట్ చేస్తున్నా. చూసారు కదా ఎంత ముద్దుగా కూర్చొని గోర్లు కట్ చేయించుకుంటుందంటే చాలా బాగా అనిపిస్తుంది అండి. కొంతమంది పిల్లలు గోర్లు కట్ చేస్తామంటే చాలు లబో దిబో అని ఏడుస్తారండి, ఏదో కట్ చేసేస్తున్నాం అన్నట్టే. కానీ మా పాప మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా కూర్చుంటుందండి. చూస్తున్నారు కదా ఎంత ముద్దు వస్తుందో. ఇక నేను ఎప్పుడు గోరు గోర్లు ఎప్పుడు నేను స్నానం చే చేపించక ముందే కట్ చే చేస్తానండి. తర్వాత స్నానం చేపిస్తా.
అట్లయితేనే నాకు మంచిగా అనిపిస్తుంది. కాకపోతే నేను గోర్లు కట్ చేయడం మర్చిపోయానండి. మర్చిపోయి పాపకు స్నానం చేయించేసా. ఇక నాకు అది గుర్తుకొచ్చి గోర్లు కట్ చేస్తున్నానండి. గలీజ్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక నేను గోర్లు కట్ చేసేసాను కదా. తను బాగా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది. అంత అయిపోయింది, అయిపోయా అయిపోయా అంటది. ఇక చూ చూడండి మీరు తన ఎగ్జైట్మెంటు రెడీ అవ్వడంలో ముందేనండి. అసలు ఎంత బాగా రెడీ అవుతుందంటే మా పాప చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుందండి రెడీ అవ్వడంలో. నాకు డ్రెస్ ఏపి అంటది, అసలు లిప్స్టిక్ పెడితే లిప్స్టిక్ పెట్టించుకుంటుంది, అన్నీ పెట్టమంటదండి. ఒక్కటి కూడా అసలు మర్చిపోకుండా గుర్తు చేస్తుంది. అయితే నేను హ్యాండ్స్కి అయితే తను నోట్లో పెట్టుకుంటుంది కదా అని చెప్పి హ్యాండ్స్కి పెట్టకుండా కాళ్ళకే పెడుతున్నానండి. చూడండి తను ఎంత బాగా చూస్తుందో. బాగా ఇష్టం అండి మా పాపకి నెయిల్ పాలిష్. నెయిల్ పాలిష్ పెట్టుకుంటే చాలు ఇంట్లో అందరికీ చూపిస్తుంది పెట్టుకున్నా అని చెప్పి వెంటనే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి చూపిస్తుంది. ఆడపిల్ల అన్నాక అంతే కదండి, అలాంటివి కోరికలే ఉంటాయి. చూసారా ఎంత ముద్దుగా ఎంత బాగా అనిపిస్తుందో. పిల్లల్ని రెడీ చేస్తేనే అందమండి ఆడపిల్ల అన్నాక. ఇక నేను ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అయిపోయిందండి. ఇక అంత ప్రిపరేషన్ అయిపోయింది. మా వారికి కూడా అంత పెట్టేసా, తినేసాం కూడా. మేము రెడీ అయ్యి ఇక పోవాలండి. ఇక రెడీ అయిపోతుంటే మా వారు వెనుక నుంచి వీడియో తీస్తున్నారు. ప్రతి దానికి బాగా కామెంట్ చేస్తారండి, ఇలా తీయాలా అలా తీయాలా అని. అస్సలు నాకు మాత్రం వీడియో తీయకంటారండి, చాలా మోమాటం ఎక్కువ మా వారికి. అందుకే ఇంకా మ్యాక్సిమం నేనే తీసుకుంటానండి వీడియో. ఇక మా మమ్మీ కూడా వచ్చారండి. అసలు ఈ బస్సు వల్ల అయితే చాలా ఇబ్బంది, అస్సలు సీట్ దొరకట్లేదండి. మా మమ్మీ ముందే వచ్చేసి సీట్ పెట్టిందండి. ఎక్కడ బస్ ఫ్రీ అయిందో ఏమో కానీ ఇలాంటి ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తున్నారండి సీట్ దొరకక. ఇంకా మా అక్క వాళ్ళు హైదరాబాద్లో ఉంటారండి. మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక మా అక్క వాళ్ళ చిన్న బాబు వచ్చి చూస్తున్నాడు, మా పాప ఎక్కడికి వచ్చాము అన్నట్టు చూస్తుంది. ఇంకా మా అక్క వాళ్ళందరూ మా అక్క వాళ్ళు పడుకున్నారండి. ఇంకా మా పాప రాగానే చూడండి బాల్ తీసుకొని ఎంత ఆడుతుందో. ఇక మా అక్క వాళ్ళ పెద్ద బాబు, మా అక్కకి ఇద్దరు అబ్బాయిలండి. వాళ్ళు హైదరాబాద్లోనే వాళ్ళని చూడంగానే ఇంకా ఆడుకుంటుందండి. ఇంకా మేము వచ్చామని ఈవినింగ్ అయింది. మేము వచ్చి వెళ్ళేసరికి ఫోర్ ఫైవ్ అయిందండి. ఇంకా మా టీ తాగేసి బయట చూడండి మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే ఒక ఆంటీ ఉందండి, ముసలావిడ. చూడండి మా పాప ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుందో. రాగానే పరిచయం చేసుకుంది. పిల్లలకి నిజంగా ఆడడానికి ప్లేస్ ఉండాలండి, పిల్లలు ఉండాలి. కానీ చాలా బాగా ఆడుకుంటారండి. ఉన్న రెండు రోజులు కూడా మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. అసలు ఆడి ఆడి అలసిపోయిందండి. చూసారు కదా. ఇంకా ఈవినింగ్ అవ్వంగానే మా బావ ఆఫీస్ నుంచి వచ్చారండి. రాగానే స్నాక్స్ అని చెప్పేసి పునుగులు ఇంకా బజ్జీలు అలాంటివి తీసుకొచ్చారండి. ఇంకా చూడండి ఎంతో తినేదానిలాగా కూర్చొని అసలు లేవ్వట్లేదండి. ఎంత లేపినా కానీ ఇంకా తింటనే ఉంది. వద్దు కడుపులో నొప్పి వస్తుంది అని చెప్పినా కానీ అస్సలు వింటలేదండి. ఇక మేము కూడా అందరం టేస్ట్ చేసాము. చాలా బాగున్నాయండి పునుగులు బజ్జీలు. ఒక ప్లేస్లో చాలా బాగుంటుందని చెప్పేసి తీసుకొచ్చారు. ఇంకా తినేసామండి. ఇలా టైంపాస్గా ఒక రోజంతా ఇలా గడిచిపోయిందండి. ఒక రోజు కూడా కాలేదండి, జస్ట్ ఒక హాఫ్ డే అంతే. మేము ఆఫ్టర్నూన్ బయలుదేరాము, వచ్చేసరికి నైట్ అయింది. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాం కదా.
కానీ నిజానికి కంపల్సరీగా ఒక ఆడపిల్ల ఉంటే కంపల్సరీ ఒక అక్కో చెల్లో ఉండాలండి. అప్పుడే ఒకరికొకరు తోడులాగా ఉంటుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్లతోనే షేర్ చేసుకుంటుందండి, ఒక అబ్బాయితో షేర్ చేసుకోలేరు. మరి చూడండి ఇంకొకటి ఎగ్జాంపుల్గా ఒక అబ్బాయి అంటే ఒక అన్న తమ్ములు అంత క్లోజ్ ఉంటారండి. కానీ కంపల్సరీగా అక్క చెల్లెలు కలిసిమెలిసి ఉంటారండి వాళ్ళు ఎప్పటికీ. కొన్ని కొన్ని చిన్న చిన్న గొడవలు వచ్చినా కానీ కంపల్సరీగా ఒకరికొకరు అన్నీ షేర్ చేసుకుంటారు. అలా నేను మా అక్క ఇక తినేసామండి. ఈవినింగ్ నైట్ అయిపోయింది. ఇక మా పాప చూడండి పడుకోనని ఒకటే మారం, ఎక్కడున్నా సరే ఉయ్యాల ఉండాల్సిందేనండి, ఉయ్యాల ఉంటేనే పడుకుంటా అంటుంది. అంతా ఎక్కువగా అలవాటు అయిపోయిందండి ఉయ్యాలకి. ఇంకా తప్పనిసరిలో మా మమ్మీకి ఉయ్యాల కట్టిందండి. ఇక ఆ తలుపుకి ఈ పిల్లర్స్కి అట్లా, లేకపోతే అస్సలు పడుకోదండి. ఇక ఉయ్యాలలో పడుకుంటే మాత్రం ఏదో ఒకటి ఆమెకు సంకలో పెట్టుకోవడానికి బొమ్మలు ఉండాలండి. ఇక తన కోసం అన్నీ వెతికి వెతికి ఏదో ఒక బొమ్మ ఇచ్చామండి. అట్లా అలవాటైందండి మా పాపకి ఉయ్యాలలో. చూసారు కదా, ఇంకా ఇదే ఇంతేనండి, ఇలా గడిచిపోయిందండి ఒక రోజంతా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఉంటా, బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ.